పెద్దవలస గ్రామంలో ఉన్న మన సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, పిఎస్ఆర్ కమిటీ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన మంది సభ్యులకి, రైతులకి అందరికీ ఏంటంటే, మన రాష్ట్రంలో సేంద్రియ పంటలు పండించాలని, సేంద్రియ వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలని గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ అచ్చెన్నాయుడు గారు మనకి ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్రంలో సేంద్రియ పంటలకు అనువైన ప్రాంతం ఏదంటే అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ జిల్లాలో ముఖ్యంగా 3-4 మండలాలు ఉన్నాయి సేంద్రియ పంటలు. ఒకటి జీకేవీధి, 2 కొయ్యూరు, 3 చింతపల్లి, 4 జీమాడులు. ఇక్కడ సారవంతమైన మట్టి ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం మాట్లాడితే అవసరం ఉన్నా లేకపోయినా యూరియాను, ఈ నత్రజని ఎరువులో పొటాషియము, కాల్షియం కోసం దీంతో ఉట్టునే ఊరకనే వేసేస్తున్నాం. కానీ ఇక్కడ సహజసిద్ధంగా పండే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. మీరు చూడాలంటే మన చుట్టూ ఉన్న కొండలు ఇవన్నిటిలో కూడా ఏం వేసామని ఆ చెట్టు అంతా పెరుగుతున్నాయి. కానీ మనం కావాలని ఇక్కడ యూరియాని, నత్రజని, పొటాషియం అని విపరీతంగా వేస్తున్నాం. అది వేయటం వల్ల ఏంటంటే మనిషికి తెలియకుండానే అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు ప్రపంచం అంతా కూడాను సుస్థిర వ్యవసాయం అనే విధానానికి వెళ్ళింది. దీని ఉద్దేశం ఏంటంటే మంచి వ్యవసాయము, భూమి కూడా సారవంతంగా కొనసాగుతుండాలి, ఆహారం కూడా చాలా శక్తివంతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలనే పద్ధతి వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఎరువులు వేస్తే ఏమవుతుందంటే భూమి తాలూకు సారవంతం తగ్గిపోతుంది. అది తగ్గిపోతే మీరు ఉన్నంత వరకు పంటలు పండించవచ్చు, కొద్ది కాలానికి సారవంతం పోతుంది. ఈ మధ్యనే మన కాఫీ మేనేజర్తో మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పాడు, సార్ ఇప్పుడు జీకేవీధి, ఈ చింతపల్లి, అలాగే అరకులోయ ఈ ప్రాంతాల్లోన చాలా కాలం నుంచి మనం కాఫీ వేస్తున్నాం. ఈ కాఫీ కావాల్సిన సారవంతం క్రమంగా తగ్గుతుందన్నారు. అది తగ్గడానికి కారణం ఏంటంటే మన అవసరం ఉన్నా లేకపోయినా ఎరువులు వేసేయడం, మన భూమి సారాన్ని మనం ఈ సహజసిద్ధంగా కాపాడుకోవడం. మనం ఈ చెట్టు తాలూకా రెమ్మలు ఉంటాయి, పచ్చి రొట్ట అంటారు, పచ్చి రొట్ట లేదా ఆవులకి వచ్చే పేడ, ఇవన్నీ ఎప్పుడైనా మర్చిపోయాం. కానీ భూమి సారవంతంగా అవి చేసేవారు. కంపోస్ట్ ఎరువు అంటారు. సహజసిద్ధంగా ఎరువులు వేస్తే ఏం కాదు. ఎప్పుడైతే ఈ కృత్రిమ ఎరువులు వేసామో చూసారా, 40 సంవత్సరాల కల్లా సారవంతం తగ్గిపోయింది, దిగుబడి తక్కువ వస్తుంది. కాఫీ దిగుబడి అనేది తగ్గింది ఇంత ముందు కంటే. కారణం ఏంటంటే సారవంతం తగ్గిపోవడం. సో మన కాఫీ, అరకు కాఫీ ఫేమస్ అయ్యిందే సేంద్రియ ఎరువు, సేంద్రియ కాఫీ, ఆర్గానిక్ కాఫీ అని మనం ప్రపంచంలో ఇది మనం ప్రొజెక్ట్ చేస్తాం. సో అది తగ్గిపోకుండా మనం చూసుకోవాలంటే మనం ఎంతో అవసరమైతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎరువులు వాడకుండా మనం పంటలు పండించాలి. అయితే ఎరువులు వాడకుండా పండిస్తే ఎక్కువ కాలం పడుతుంది సార్ పంట అంటాం. సాధారణంగా ఎరువులతో అయితే కొద్దిగా తక్కువ సమయంలో పంట వచ్చేస్తుంది. ఎరువులు వాడకుండా అయితే ఎక్కువ కాలం పంట సమయం పడుతుంది ఒకటి. కానీ ఎక్కువ కాలం పెట్టిన ఆ పంట ఎటువంటిది? అది చాలా ఆరోగ్యవంతమైనది. ఎవరికి? మనుషులకి ఆరోగ్యం, ప్రకృతికి ఆరోగ్యం, భూమికి కూడా ఆరోగ్యం. సో మన భూమి సారవంతం ఉంటుంది, ఆరోగ్యమైన నాణ్యమైన ఆహారం అనేది మనకి వస్తుంది. సో ఆర్గానిక్, ఎటువంటి ఎరువులు ఏవి వాడకుండా పండించే పంట వైపు మనందరం కూడా వెళ్ళాలి. అన్ని పంటలు, వరి కానీ, మీరు పండించే రాగులు కానీ, లేదంటే కాఫీ కానీ, ఇంకా మనం ఈ ప్రాంతంలో ఏవైతే ఇవి రాజ్మా పండిస్తుంటాం ఇవి కానీ. మీకు ఇంకొకటి చెప్తున్నాను, ఆర్గానిక్ అంటే ఎటువంటి ఎరువులు చేయకుండా పండించిన పంటలకి మార్కెట్ చాలా ఎక్కువ ఉంది. మీరు ఎప్పుడైనా ఇది రిలయన్స్ మాల్ట్ కానీ, లేదంటే ఈ ఉంటాయి కదా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లోన అమ్మే వాటిల్లో ఆర్గానిక్ ఫ్రూట్ అని పెడతాడు. ఆర్గానిక్ పళ్ళు, ఆర్గానిక్ చెరుకు, ఆర్గానిక్ రైసు, ఆర్గానిక్ కూరగాయలు. మామూలు కూరగాయకి ఆర్గానిక్ కూరగాయకి ఇది 10 రూపాయలు అయితే అది ఖచ్చితంగా 16-20 రూపాయలు ఉంటుంది. అయినా అవి కొనుక్కొని వెళ్తారు, ఆర్గానిక్ కరివేపాకు, ఆర్గానిక్ కొత్తిమీర, ఆర్గానిక్ పుదీనా, ఆర్గానిక్ మామిడి పళ్ళకి చాలా డిమాండ్. సో ఎటువంటి వేయకుండా మనం కానీ అంటే మన డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి ఆర్గానిక్ పంటలు వేయటం వల్ల. ఇప్పుడు మనకి చాలా కాఫీలు ఉన్నాయి మన దేశంలో కాకుండా ప్రపంచంలో చాలా దేశాల్లో కాఫీ ఉంది. కానీ అరకు కాఫీని టెస్ట్ చేసి మరి మొత్తం ఇతర దేశాల్లో కూడా, యూరోప్లోన అమెరికాలో కూడా అరకు కాఫీ అమ్ముతున్న కారణం ఏంటో తెలుసా? ఎరువులు ఏవి వాడకుండా ఉండటం వల్ల, ఆర్గానిక్ కాఫీ కనుక. చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు పదే పదే ఎందుకు చెప్తున్నారు అంత ధైర్యంగా? మనం ఇంతవరకు కూడా ఎరువులు వాడకుండా ఆ భూమి సారవంతంతో మనం వ్యవసాయం చేసి దాన్ని సంరక్షణ చేసి ఆ కాఫీ పండ్లు తీసుకొని అది మార్కెటింగ్ చేయడం అనేది చేస్తున్నాం. అది కానీ కోల్పోతే మనకి పంట ఎక్కడైనా పడుతుంది, అందరితో సమానం అయిపోతాం, అప్పుడు మనకి విలువ ఉండదు. ఈ ఆర్గానిక్ పంటలకి డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి. సో మనం ఇక్కడ ఈ ప్రాంతం చాలా అనువైంది. ఇప్పుడు చెప్పానే జీకేవేది, కొయ్యూరు, చింతపల్లి, జీమాడుగుల, అరకులోయ, ఇదంతా అరకులోయ అనుకోండి. ఈ ప్రాంతాల్లో మట్టి చాలా సారవంతమైంది. ఉదాహరణకి మీరు అలాగ వదిలేయండి, 4 గింజలు ఏ పడి ఏ తెలిసినా కూడా కొంచెం మొలుస్తుంది ఇక్కడ. మీరు అబ్జర్వ్ చేసారా లేదో? అంత ఎగ్జాంపుల్ అంటే అదే కొండపైన అంత పెద్ద చెట్లు పెరుగుతుందంటే ఈ మట్టి తాలూ సారం. ఇలాంటిదే మనకు ఉంది ఏజెన్సీ ఇంకొక దగ్గర. ఉదాహరణకి శ్రీశైలం నంద్యాల ప్రాంతం తీసుకుంటే అక్కడ ఏమి చెట్లు మీరు పెరుగుతాయి తెలుసా మీకు? ముళ్ళ కంపలు పెరుగుతాయి.
ఏవి బలుసు ముళ్ళు అంట తెలుసా? అవి ఇంతేసి ముళ్ళు ఉంటాయి. తుమ్మ చెట్లు పెరుగుతాయి. అలాగే డొంక, ముళ్ళ డొంక పెరుగుతుంది. ఇక్కడ డొంకకి అక్కడ డొంక తేడా ఉంది. అక్కడ డొంక మీరు చేతి పట్టుకుంటే మొత్తం ఇవి వచ్చేస్తుంది. కానీ ఇక్కడ డొంక అయితే పువ్వులో ఏవో ఉంటాయి, ఏదో ఒకటి పెరుగుతుంది. సో అంటే మన తేడా ఉంది కదా. సో ఆర్గానిక్ పంటలు పండించి సారాన్ని కాపాడాలి ముందు. అలాగే పంట మార్పిడి చేస్తుంది. ఒకే పంట కాకుండా వరి వేసాం, వరి వేసిన తర్వాత ఎందుకు అపరాలు వేయట్లేదు ఎవరు కూడా? వేయొచ్చు కదా, పెసలు వేయచ్చు, మినుములు వేయచ్చు, కందులు వేయచ్చు. మన పార్వతీపురం మన్యం అంతా కందులు ఫేమస్. ఇక్కడ కూడా కందులు బాగా పండుతాయి. కందులు కూడా వేయండి. చూస్తాను అలా ఉంచేశారు, సుమారు ఎదురు కనిపిస్తుంది ఒక 100 ఎకరాలు అలా కొరిని వదిలేశారు. అది వదలకుండా దాన్ని సాగు చేయండి. 2-3 పంటలు వేస్తే భూసారం పెరుగుద్ది. వేరుశనగకాయలు ఉన్నాయా? వేరుశనగకాయలు మీరు వేసిన తర్వాత వేరుశనగ పప్పు వేయండి, ఆ భూసారం పెరుగుద్ది. వేరుశనగకాయల తాలూకు ఇది ఉంటుంది ఆకులు గట్ట, అది పచ్చిరొడ్డ, అది చాలా ఫేమస్. అది కానీ భూమిలో పెట్టి మళ్ళీ మనం దుక్కి దున్నితే చాలా మంచి సారవంతంగా ఉంటుంది. సో ఇలా మనం భూమి సారాన్ని పెంచుకుంటూ ఎటువంటి ఎరువులు వేయకుండా పంటలు పండించడం అనేది మనకు అవకాశం ఉంది. మన ఈ అరకులోయ ఈ ప్రాంతంలో జీకే వీధిలో అవకాశం ఉంది కనుక రైతులందరూ కూడా ఇది వినియోగించుకోవాలి. దీనికి చైర్మన్ మీ తహసీల్దార్ గారే, అంటే నేనేని కనుక మళ్ళీ మళ్ళీ మీకు పదే పదే చెప్తున్నాను, ఆర్గానిక్ పంటలు పండించడానికి మీరందరూ ముందుకు వెళ్ళండి. పండించిన తర్వాత ఇప్పుడు PM Pranam అనే ఒక పథకం ఉంటుంది, మీకు సర్టిఫై చేస్తారు. సార్ నేను పండించిన ఈ వరంతా కూడా ఆర్గానిక్, కనీసంగా ఒక చెంచాడు కూడా నేను ఎరువులు వేయలేదని చెప్తే అది అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు, ఆయన ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన సర్టిఫికేట్ ఇస్తారు. దాంతో మీరు అన్ని అమ్మారనుకోండి చాలా వాల్యూ ఉంటుంది. అలాగే మీరు తిన్నా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు మనకి సర్టిఫికేట్ సిస్టము దగ్గరలోన గొంతుపాకలో ఎక్కువగా చేస్తుంటారు. గొంతుపాకలు అంతా కూడా ఆర్గానిక్ పండిస్తారు. చింతపల్లి అవి పక్కనే ఉంటుంది గొంతుపాకలు. అక్కడ వాళ్ళు రైతులు ఎన్ని పంటలు పండిస్తారో తెలుసా? మీరెందుకు మరే ఈ చాపరాతపాలెంలోనా కానీ ఇక్కడ మన పెద్ద వలసలో కానీ ఈ జీకే వీధిలో కానీ పండించడానికి ఎందుకు వెనకం చేస్తున్నారు? కానీ ఇప్పుడు బాగా మార్కెట్ ఉంది, మనకి హైవే వచ్చింది. మీరు ఏది పండించినా దానికి విలువ చాలా ఎక్కువగా ఉంది కనుక ఇక నుంచి మీకు ఎవరైనా ఎరువులు వేయమని చెప్తే లేదు, మేము సహజసిద్ధంగా ఆర్గానిక్ పంటలను పండిస్తాము, ఈ ఆర్గానిక్ పంటల ద్వారా మేము వ్యవసాయం చేస్తాము అని ఖచ్చితంగా చెప్పండి. ఇది ఒక గొప్ప అవకాశం. ప్రపంచంలో ఆర్గానిక్ సేద్యానికి సేంద్రియ వ్యవసాయానికి ప్రపంచం మొత్తం ఇప్పుడు అటు వెళ్తుంది. అటు వెళ్ళేటప్పుడు మనం అవకాశం తీసుకుంటే మనకి నాలుగు డబ్బులు కూడా వస్తాయి. మనకి అవకాడో పండుతుంది, స్ట్రాబెర్రీ పండుతుంది, శీతల పంటలు చాలా పండుతాయి. మరి వరి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పెసలు, మినుములు, వేరుశెనగ, నువ్వులు చాలా వాల్యుబుల్ ఉన్నాయి. మీరు ఆర్గానిక్ నువ్వులు పంట వేయండి, ఎంత మార్కెట్ వస్తుంది అనుకున్నారు? ఇప్పుడు పండుతుంది దాంట్లో నువ్వులు. వ్యవసాయం ఇప్పుడు వరి కోసిన తర్వాత, దుక్కు దున్నేసిన తర్వాత నువ్వులు చల్లితే చాలు, మరి ఇంకేం చేయక్కర్లేదు కదా. మళ్ళీ అవి పండిన తర్వాత చెదరగొట్టుకుని తినడమే తప్ప. ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చిన న్యూట్రిషన్స్ అందరూ ఏం చెప్తున్నారు? నువ్వులు తినమంటున్నారు, ఆరోగ్యానికి చాలా మంచిదని. ఇప్పుడు వాడుతున్న ఆయిల్ అన్నింటికంటే ఆ నువ్వుల నీళ్ళు ఈ అయితే వాడితే చాలా మంచిదని చెప్తున్నారు. పూర్వం అవే తినేవాళ్ళం.
అసలు పండించి ఆడిస్తారు సార్.
ఇక్కడ మనకి అవిసె గింజలు కూడా పండుతాయండి.
పండితే బాగా పండుతుంది ఆడితే.
అవిసె గింజలు ఇప్పుడు ఫేమస్ అయిపోయేవి. ప్రతిరోజు ఇన్ని అవిసె గింజలు తింటే ఆడికి 100 సంవత్సరాల వరకు గుండెపోటు రాదు.
కానీ ఏ రైతు కూడా ఇప్పుడు కాపుతాడు పిండి వేయట్లేదు బాబు, పిండి వేయట్లేదు.
పండించదు. తీవయ్యా అటువైపు తీ.
మామూలుగా సెల్ఫీ దానికి సేవ చేస్తున్నారు తప్ప పిండి గట్రా వేయట్లేదు.
ఇక్కడ మొత్తం ఆర్గానిక్ సార్.
వేయట్లేదు.
ఎందుకంటే
వరి కూడా అంతేనండి,
సంక్రాంతి మొత్తం ఆర్గానిక్.
వరి కూడా సార్, వరికి ఇప్పుడు వచ్చి మొత్తం ఏంటంటే ఆవు పేడ వేసి పండిస్తున్నారు.
వరి కూడా.
కానీ ఈ పిచ్చికర కూడా చేయడం మానేశారు.
ఉడిసే పద్ధతి కూడా వేరు సార్ ఇక్కడ.
ఉడిసే పద్ధతి శ్రీవరి సాగు సార్.
అంత సీవర పద్ధతి.
ఇక్కడ శ్రీవారి పద్ధతి సార్.
ఈ ఊర్లో మట్టుకు అంత సీవర పద్ధతి. ఒక మడి ఉన్నవాడు కూడా సీవరే, ఒక్క సెట్ ఉన్నవాడు కూడా సీవరే చేస్తాడు.
సార్ మీరు మళ్ళీ అదే ఉడిసే టైంలో రండి సార్, మా ఊర్లో ఎలా ఉంటుందో దాని విధి విధానాలు కూడా చూద్దరు కానీ సార్.
సో మరి ఆ ఖాళీ ఉంచకూడదు. మరి
అంటే ఇప్పుడు అంటే వ్యవసాయం
అవిసె గింజలు కూడా పండించండి.
అసలు పండుతాయి సార్, పండితే కానీ మా వ్యవసాయం సమ్మర్
అవిసె గింజలు చాలా వాల్యుబుల్. అవిసె గింజలు.
అంటే సమ్మర్ పంట ఎందుకు మానేశారంటే సార్, పశువులు ఎక్కువ సార్ ఇక్కడ.
కంపెనీలో ఎవరు పులస్ పంట చేయలేదు. పులస్ పంట చేస్తే పండుతాయి మరి.
అంటే దానికి సెక్యూరిటీ ఇవ్వలేక ఉగ్గడం జరిగింది. ప్లేస్ ఏంటంటే ఈ కాలం పంట వేస్తే ఈ చాలా లోతు అయిపోతుంది సార్. అంటే నెక్స్ట్ లోగడ అయిపోతుంది సార్, మళ్ళీ దున్నలేం దాన్ని.
ఇక్కడ ఇక సరిగా నీరు పోదు సార్, అంతా బూత బూత నీరు ఉంటుంది.
ఈ ఈ పంటకి వేయకుండా ఎండగట్టుకుంటేనే నెక్స్ట్ మా పెద్ద పంటకి
ఆ తీపి వల్ల ఇక లోతు
ఓకే, నేను
వేసుకోవడం కుదురుతుంది.
అయిపోతుంది.
అగ్రికల్చరల్ ఆఫీసర్తో మాట్లాడతాను, ఆ సమస్య ఏదో చూద్దాం.
ఓకే సార్.
సో ఆర్గానిక్ పంటలు వెయ్యండి. ఆర్గానిక్ పంటల గురించి మీరందరూ ప్రచారం చేయండి. ఆ పెద్ద ఆయన చెప్తున్నారు, మరి అవిసె గింజలు ఏంటి మానేశారంట, ఎంత మార్కెట్ అనుకున్నారు?
దానికో తెగులు ఉంది సార్.
బంగారు తీగ పండేస్తుంది కదా,
ఆకాశ పందిరి అని ఒక తెగులు వచ్చింది సార్.
దానికి ఆకాశ పందిరి ఒక తెగులు, తీగ చుట్టేసి ఇంకా కిందికి కూలిపోవడం తప్పితే పైకి రాదు అది.
అదే బంగారు తీగ.
తెగులు వస్తుంటుంది.
తెగులు వస్తుంది.
దానికి భూమికి ఏందో అదే
దానికి ఏంటంటే మనం కంపోస్ట్ ఎరువులు, మీకు
ఇక
భయం.
అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు ఇక్కడ, విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్, ఆయన చెప్తాడు.
కాసులు గెలవలు పట్టుకు వెళ్ళిపోయి వెళ్ళాలి ఉండాలి.
తద్వారా మనం కొంత అంటే తక్కువ మోతాదుల్లో కానీ ఏదైనా పిచికారి చేయవలసి ఉంటే దానికి ఇంకా మనం లోకల్ ఉండే మిక్సింగ్ ద్వారా చేయడం ద్వారా అలాంటి ఏవైనా తెగుళ్ళు వస్తే వెంటనే ఒక పంటకు వచ్చిందంటే రెండో పంటకు వ్యాపించకుండా మనం కంట్రోల్ చేసుకోవాలి.
కాకుండా నూనె ఆడించుకుంటే బ్రహ్మాండం ఉండేది. ఆ నూనె చూసి తెలివి వస్తుంది.
అది ఒకటి చేయండి. సో మీ అందరూ కూడా ఆర్గానిక్ వ్యవసాయం పైన అవగాహన చేయడానికి మనకి అగ్రికల్చర్ ఆఫీసర్లు వస్తారు, చెప్తారు. మీరు కూడా 10 మందికి చెప్పండి. భూమిలో ఖచ్చితంగా వినియోగించండి. భూమిని పైన పంటలు ఎప్పుడు నాకు కనిపించాలి. నాకైతే నేను అదే సంతోషం కోరుకుంటున్నాను.
అన్ని నూనెల కన్నా అటు నూనె భలే ఉంటుంది.
భూమిని ఎప్పుడు కూడా పొడిని వదిలేయకండి.
మనం
ఊరికనే వదిలేకండి. చాలామందికి డీ పట్టాలు ఇచ్చాం మేము. చాలామంది డీ పట్టాలని ఇంతవరకు చాలామంది సాగు చేయట్లేదు సరిగ్గా. 2 మొక్కలు వేస్తున్నారు, 4 మొక్కలు వేస్తున్నారు, వదిలేస్తున్నారు. ఆ మొక్కలు వేసుకోండి, ఆ పైన మధ్యలో ఉంటుంది కదా ఇది, అందులో చిన్న చిన్న పంటలు వేయచ్చు కదా, మీరు కూడా వేసుకోవచ్చు కదా, కాఫీ గట్ట వేసుకోవచ్చు కదా. కొంతమంది వేయడం ఏంటి, ఇక్కడెక్కడ కాఫీ తోట కనిపించలేదు సరిగ్గా.
కాఫీ చాలా ఎక్కువ సార్ ఇక్కడ.
మా ఊరు ఎక్కువ సార్, చాలా ఎక్కువ సార్ మాది
చాలా ఎక్కువ ఉంది కాఫీ.
ఇక్కడ సాబ్రాక్పాలెం కాఫీ ఉందా?
సార్. రెవెన్యూ గ్రామం ఎక్కువ పెద్ద ఎక్కువ అంటే మాదే సార్,
ఉంది సార్, చాలా కాఫీ.
సాబ్రాక్పాలెం
కాఫీ చాలా ఎక్కువ ఉంది సార్.
చాపతిపాలెమే.
ఒక రోజు తిరగలేదు మనం కాఫీ తోటకి.
రెవెన్యూ గ్రామం పెద్దది మాదే సార్.
ఏంటి మరి కాఫీ మొక్కలు?
సార్ అంటే కనిపించవు కదా ఇక్కడ.
ఇక్కడ కనిపించవండి,
ఏది అసలు ఖాళీ లేదు సార్.
మొత్తం
ఇప్పుడు పైనుంచి వచ్చి ఒక మొక్క నాటుకుందాం అంటే అవకాశం లేదు, మొత్తం ఖాళీ కనిపించాడు.
ఓకే, అయితే కాఫీ అది ఆర్గానిక్ కదా, ఏమి వేయరు కదా.
Organic sir, ఏమి.
సో రాబోయే రోజుల్లో మీ కాఫీ పంటకి ఇంకా వెలుగు పెరుగుతుంది.
దేనికి కూడా ఏం సార్ ఇక్కడ
ముఖ్యమంత్రి గారు మనకి ఎంతకి సంతోషకరమైన విషయం ఏంటంటే, పార్లమెంటులో స్వయంగా కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు వారందరి చేతుల మీదుగా మనకి అరకు కాఫీ ఒక క్యాంటీన్ అనేది ఏర్పాటు చేయడం అనేది. దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి, ఎన్నో కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి, కాఫీ పండించే కర్ణాటక ఉంది. మన పోటీ కాఫీ పండుతుంది కర్ణాటకలో. కానీ మన అరకు కాఫీనే ఎందుకు అది పార్లమెంట్లో పెట్టారంటే, ఇది ఆర్గానిక్ కాఫీ. ఆర్గానిక్ కాఫీ అంటే ఏంటి? ఎటువంటి మందులు వేయకుండా పండించే కాఫీ. సో ఈ ఆర్గానిక్ వ్యవసాయాన్ని విస్తృతం చేయండి. మీరు మీ మిగతా ఊళ్ళకు కూడా చెప్పండి. వీలైనంత వరకు భూమిని ఎక్కువగా పంటలకి ఉపయోగించండి. అందరికీ ధన్యవాదాలు.
కర్ణాటక ఉందంటే సంవత్సరం 3 సార్లు వేస్తారు సార్ మందులు.